అన్నదాతలకు అదిరే గుడ్ న్యూస్. ఒకేసారి 4000 పొందొచ్చు. ఎలా అని అనుకుంటున్నారా? అయితే ఇది అందరికీ కాదు. ఎవరెవరికి ఈ మొత్తం లభిస్తుందో తెలుసుకోండి. రైతు పగలు రాత్రి కష్టపడితేనే పంట పండుతుంది. సాగు చేసేటప్పుడు రైతు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. మంచి నాణ్యత గల విత్తనాలు దొరకడం, వ్యవసాయానికి అవసరమైన పరికరాలు, సరైన వాతావరణం వంటి పలు ఇతర అంశాలు కూడా సవాలుగా ఉంటుంది. ఆర్థికంగా బలహీనంగా ఉన్న రైతులకు ఈ సమస్యలు మరింత ఎక్కువగా ఉంటాయి. రైతులను ఆర్థికంగా ఆదుకోవడం కోసమే కేంద్ర ప్రభుత్వం ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను అమలు చేస్తోంది. ఈ పథకం కింద రైతులకు ఆర్థిక సహాయం లభిస్తుంది. ఈసారి పథకం కింద 21వ వాయిదా విడుదల అయింది. ఇప్పుడు 22వ వాయిదా కోసం రైతులు ఎదురుచూస్తున్నారు. అయితే 21వ వాయిదా డబ్బులు బ్యాంకు ఖాతాలో పడని రైతులు చాలా మంది ఉన్నారు. వారి వాయిదా ఆగిపోయింది. ఆగిపోయిన వాయిదా డబ్బులు ఎప్పుడు వస్తాయి అనే వివరాలు తెలుసుకుందాం. వాయిదా నిలిచిపోవడానికి కారణాలు చూస్తే, పీఎం కిసాన్ పథకం 21వ వాయిదా ప్రయోజనం దాదాపు 9 కోట్లకు పైగా అర్హులైన రైతులకు లభించింది. కానీ చాలా మంది రైతుల వాయిదా నిలిచిపోయింది. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. మొదటి కారణం భూమి ధృవీకరణ చేయించకపోవడం కావచ్చు. ఈ పని చేయించకపోతే మీ వాయిదా నిలిచిపోయే అవకాశం ఉంది. వాయిదా ప్రయోజనం అందకపోవడానికి రెండవ కారణం ఈ కేవైసీ పూర్తి చేయకపోవడం కావచ్చు. ప్రభుత్వం పంపిస్తున్న డబ్బు సరైన వ్యక్తికే అందుతుందా లేదా అని తనిఖీ చేయడం కోసం కేవైసీ చేస్తారు. మీరు ఈ పని పూర్తి చేయకపోతే మీ వాయిదా ఆగిపోయి ఉంటుంది. మరొక ముఖ్య కారణం, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం డబ్బును నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది. ఈ వాయిదా డీబీటీ విధానం ద్వారా రైతు ఖాతాలోకి డబ్బు జమ అవుతుంది. మీ బ్యాంకు ఖాతాలో డీబీటీ ఆప్షన్ ఆన్ చేయకపోతే కూడా మీ వాయిదా నిలిచిపోవచ్చు. కాబట్టి మీ బ్యాంకు ఖాతాలో డీబీటీ ఎంపికను తప్పకుండా ఆన్ చేయించుకోండి. ఆగిపోయిన వాయిదా ఎప్పుడు వస్తుంది? మీరు కూడా పీఎం కిసాన్ పథకంతో అనుబంధం కలిగి ఉండి, ఏదైనా పని పూర్తి చేయకపోవడం వల్ల మీ వాయిదా ఆగిపోయి ఉంటే, మీరు వెంటనే ఆ పనులను పూర్తి చేయాలి. మీ పనులు పూర్తయిన తర్వాత, రాష్ట్ర ప్రభుత్వం మీ పేరును కేంద్ర ప్రభుత్వానికి పంపుతుంది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం తరువాతి వాయిదాతో పాటు ఆగిపోయిన వాయిదా డబ్బును కూడా మీ బ్యాంకు ఖాతాలో జమ చేయవచ్చు. అంటే ఈ విడత ఆగిపోయి ఉంటే, వచ్చే విడతలో మీకు 4000 రూపాయల 8 ఒకేసారి వస్తాయని చెప్పుకోవచ్చు.